అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్ అన్నీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అన్నమాట. మనం ఇంట్లో ఉన్న వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా వాటిని పాడవకుండా చేసుకోవాలి అనే టిప్స్ అన్నమాట. వీడియో అయితే చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో చూసిన తర్వాత మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మిరియాలు తెచ్చుకుంటాం కదా, మామూలుగా అయితే పెప్పర్ పౌడర్ తెచ్చుకుంటూ ఉంటాము. పెప్పర్ పౌడర్ కంటే ఇప్పుడైతే మిరియాలే మనము మనము మిక్సీ పట్టుకొని మిరియాల పొడిని తయారు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మిరియాల పొడిలో ఇప్పుడైతే బూడిద అవన్నీ కలుపుతూ ఉన్నారని చాలామంది అయితే అంటూ ఉన్నారు కదా, అందుకోసం అనేసి మనం మిరియాల పౌడర్ని అయితే ఇలా తయారు చేసుకుందాము. మన దగ్గర మిరియాలు ఎక్కువగా ఉన్నప్పుడు, లేదంటే ఒక ప్యాకెట్ మిరియాలు తెచ్చుకున్నాం అనుకోండి, మనకి వన్ మంత్ వరకు వస్తుందన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే ఇలా దూరగా వేయించండి, ఎక్కువగా వేయించొద్దు. సిమ్లో పెట్టేసి దూరగా అయితే వేయించుకోవాలన్నమాట. ఎక్కువగా హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, అందుకోసం అనేసి సిమ్లో పెట్టి కొద్దిగా హీట్ అయితేనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడైతే మిక్సీ జార్లోకి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేయించడం వల్ల బాగా మెత్తగా పొడి అవుతుందన్నమాట. మనకైతే ఇదిగో చూడండి, ఇప్పుడైతే మిక్సీ పట్టేసినామా, ఇంకా పెప్పర్ పౌడర్ అయితే రెడీ అయ్యిందనమాట. మనము బయట తెచ్చుకునే వాటికంటే ఇది ఘాటు ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే మనం ఒరిజినల్ మిరియాలతో మిక్సీ పట్టాం కాబట్టి దీంట్లో కల్తీ ఏముండదు కాబట్టి దీన్ని తిన్నా హెల్త్కి మంచిదన్నమాట. ఇప్పుడు దీంట్లో మనము ఈ డబ్బాలు అయితే వేసి పెట్టుకుందాం. మనం పెప్పర్ పౌడర్ కొన్నప్పుడు ఒక డబ్బాలో వస్తుంది, మనం చల్లుకోవడానికి బాగుంటుంది. ఏదైనా ఫ్రూట్స్ తినేటప్పుడు వేటిపైన చల్లుకోవాలంటే ఎక్కువగా అది యూజ్ చేస్తుంటాం కాబట్టి ఇలాంటి డబ్బాలు అయితే కనుక మనకి ఇప్పుడు డీమార్ట్లో దొరుకుతున్నాయి కదా, వీటిని అయితే తెచ్చుకొని ఇలా దీంట్లో పోసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం బయట నుంచి తెచ్చుకున్న డబ్బాలో ఎలా మనమైతే ఇలా చల్లుకుంటూ ఉంటామో అలా అయితే చల్లుకోవచ్చు అనమాట. ఇదైతే న్యాచురల్ది కాబట్టి మనకు మంచి ఘాటు ఉంటుంది, మనము తినాలన్నా దేనికైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. వెయిట్ లాస్ అయ్యే వెయిట్ లాస్ కావాలనుకున్న వారు పచ్చిమిర్చి ఎండుకారం ప్లేస్లో ఈ మిరియాల పొడిని చల్లుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం ఫ్రూట్స్ తినేటప్పుడు కొద్దిగా చప్పగా అనిపించినా ఇలా కొద్దిగా పెప్పర్ పౌడర్ చల్లుకొని తిన్నామంటే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా అయితే మనము చల్లుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మనకి డబ్బాకు హోల్స్ లేనివి ఉండిందనుకో, డబ్బాకే మూతకి హోల్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. సెకండ్ టిప్ అండి, చూడండి ఇలా తయారు చేసుకున్న దాన్ని మనమైతే ఇప్పుడు ఎలా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను. మనమైతే ఆమ్లెట్ వేసుకుంటూ ఉంటాం కదండి. ఆమ్లెట్లో చాలామంది పచ్చిమిర్చి ఏ ఎర్రకారము ఏది వేయకుండా ఇలా డైరెక్ట్గా ఆమ్లెట్ వేసుకుంటూ ఉంటారు. ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిపైన ఆమ్లెట్ను వట్టి దాన్ని అయితే తినలేము కాబట్టి ఇలా మనం కారము పచ్చిమిర్చి వాడకుండా ఇలా పెప్పర్ పౌడర్ మన ఇంట్లో ఉండిందనుకోండి, ఇది మంచి ఘాటు ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మనం బయట షాప్లో కొనేదానికంటే మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మనం దీనిపైన ఇలా కొద్దిగా మిరియాల పొడి, ఉప్పు చల్లుకున్నాం అనుకోండి, ఆమ్లెట్ కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. మన దగ్గర ఇలా హోల్స్ది డబ్బా లేనప్పుడు మనమే మూతకు చిన్న చిన్న హోల్స్ ఇనుపది తీసుకొని చిన్న చిన్నగా హోల్స్ చేసుకున్నామంటే మనకైతే డబ్బా అయితే రెడీ అయిపోతుంది. దాంట్లో పోసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఆమ్లెట్ వేసుకున్నప్పుడు ఇలా చల్లుకొని పైన తినడానికైతే సూపర్గా ఉంటుంది. అలాగే మనము ఫ్రూట్స్ వాటర్ మిలాన్ అవి తెచ్చుకున్నప్పుడు కూడా పైన చల్లుకొని తినొచ్చు అనమాట. ఇంకా వేటి పైనైనా మనము వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు కూడా ఈ పెప్పర్ పౌడర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. అది ఏంటంటే చూడండి, మనమైతే ఎగ్స్ ఆమ్లెట్ వేసుకోవడానికి అనేసి ఇలా ఎగ్స్ని అయితే పగలగొడుతుంటాం కదా. ఇలా ఎగ్స్ను మనం ఎంత బాగా కలిపి వేసినా కూడా ఆమ్లెట్ అనేది చాలా అంటే మామూలుగా వస్తుంది, ఫ్లఫీగా అయితే రాదనమాట. చాలా స్మూత్గా ఉండాలి. మనకి బ్రెడ్ ఏ టైప్లో ఉంటుందో ఆ టైప్లో ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఇప్పుడు చూడండి, మనం ఇవి కొట్టినప్పుడు ఇవి దీని పీసెస్ అనేది ఒక్కొక్కసారి ఇలా ఎగ్లో పడిపోతూ ఉంటాయన్నమాట. అది దాన్ని తీయాలంటే చాలా ఇబ్బంది. అలా కాకుండా చాలా ఈజీగా ఎలా తీసుకోవాలంటే ఒక గిన్నెలో కొద్ది నీళ్ళు తీసుకొని చేయిని తడి చేసుకొని తీసేసినామనుకోండి, ఆ ఎగ్గుస్ ఉన్నది కానీ ఏది అంటకుండా ఆ ఎగ్గు పార్ట్స్ దాంట్లో పడిపోయిన పార్ట్స్ని అయితే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. మనం అదే స్పూన్తో తీసినా చూడండి ఎలా జారిపోతుందో అలా జారిపోతూ ఉంటుంది. కాబట్టి మనం డైరెక్ట్గా చేయి తడి చేసుకొని పెట్టేసి తీసుకున్నామంటే చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. అస్సలు దానికి ఏమి అంటుకోకుండా వస్తుంది. ఈ కొద్ది వాటర్ తోటి ఇలా అయితే మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి దాంట్లో ఏది పడినా కూడా నీట్గా అయితే తీసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఇంకా ఇప్పుడైతే దాన్ని బాగా బీట్ చేయాలి. ఇలా మనం ఎంత బాగా కలుపుతామో అంత బాగా వస్తుందన్నమాట ఆమ్లెట్ అనేది ఎప్పుడైనా సరే. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆమ్లెట్ అనేది చాలా ఫ్లఫీగా, చాలా స్మూత్గా, సాఫ్ట్గా రావాలంటే కొద్దిగా పాలు, కొద్దిగా అంటే కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంత పాలు కలపండి. ఇలా బాగా బాగా కలిపేసి తర్వాత మనం ఆమ్లెట్ వేసుకున్నాం అనుకోండి, చాలా స్మూత్గా వస్తుందన్నమాట. చూడండి, ఎగ్ బ్యాటర్ అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడు మనమైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని తర్వాత మనం ఇలా కలిపి పెట్టుకున్న ఎగ్గు ఉంటుంది కదండి, ఆ ఎగ్గునైతే దీంట్లోకి వేసేసుకోవాలి. మనకు ఇష్టమైతే దీంట్లోనే కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు అన్నీ వేసుకోవచ్చు. లేదంటే ఇలా ప్లెయిన్ ఆమ్లెట్ అయినా వేసుకొని పెప్పర్ కానీ ఇంకా కారం కానీ మన ఇష్టం ఏదైనా చల్లుకోవచ్చు. మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చల్లుకోవచ్చు. కానీ వెయిట్ లాస్ కావాలంటే మాత్రం కారం కంటే మిరియాల పొడి వాడడమే మంచిదన్నమాట. చూడండి, ఇలా అయితే ఆమ్లెట్ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూడండి, పొంగుతూ వస్తుందన్నమాట కొద్దిగా పాలు వేయడం వల్ల. తర్వాత మనము దీన్ని మనము బ్రెడ్ ఆమ్లెట్గా తినాలి అని అనుకున్నాం అనుకోండి, కొంతమంది అయితే ఆమ్లెట్లో ముంచి బ్రెడ్ని అయితే కాలుస్తుంటారు, కొంతమంది బ్రెడ్ పైన పోస్తూ ఉంటారు. ఇంకా లేదు సింపుల్గా ఉండాలి అని అంటే కనుక ఇలా బ్రెడ్ను టూ సైడ్స్ని అయితే కాల్చుకోండి. ఇలా మనం ఆమ్లెట్ వేసి పెట్టుకున్న తర్వాత బ్రెడ్ను రెండు సైడ్ల కాల్చేసుకొని చూడండి, ఇది ఒక పీసు, ఇంకొక పీసును కూడా ఇలానే కాల్చుకుందాము. ఇలా కాల్చుకున్న తర్వాత మనం వేసుకున్న ఆమ్లెట్ ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా చిన్న చిన్న ఒక ఫోర్ పీసెస్గా చేసుకొని ఇలా బ్రెడ్ పైన పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. మనకు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బ్రెడ్లో ముంచి మనం కాల్చుకోవడం కంటే ఇలా ఆమ్లెట్ వేసుకొని మధ్యలో పెట్టుకొని బ్రెడ్ మధ్యలో తిన్నామంటే ఇంకా సూపర్గా ఉంటుంది. దీనిపైన సాస్ వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి ఇంకా ఇలాంటి రజాయిలు కానీ ఇలాంటి బెడ్షీట్స్ అంటే మనము ఇలా సాఫ్ట్గా ఉండి ఇప్పుడు సమ్మర్లో వాడం కదండి వీటిని, వింటర్లో అయితే చలి కోసం అనేసి ఇలాంటి రజాయిలు వాడుతూ ఉంటాము. ఇప్పుడైతే ఇంకా ఎత్తి పెట్టేస్తుంటాము. వాటిని ఎత్తి పెట్టాల్సిన అవసరం లేదు. మళ్ళీ దానికోసము మనము ఒక లాకర్లో పెట్టాలి, అదంతా కాకుండా దీన్ని మనం బంధువులు వచ్చినప్పుడు ఎలా యూజ్ చేసుకోవాలి, లేదంటే డైలీ కూడా ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. మన ఇంట్లో పిల్ ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు పిల్లోస్ తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి రజాయిలు ఉంటాయి కదండి, వీటిని ఎత్తి పెట్టకుండా ఇలా పిల్లో కవర్లో పెట్టేసినామనుకోండి, ఇది ఒక దిండు మాదిరి అయిపోతుంది అనమాట. ఇది చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. మన మామూలుగా మనం రెగ్యులర్గా వాడే దిండ్ల కంటే ఇది చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. పిల్లలకు తల కింద పెట్టినా కూడా చాలా మెత్తగా ఉంటుంది, హాయిగా ఉంటుందన్నమాట. ఇలా మనము వేస్ట్ కాకుండా ఎత్తి పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా డైలీ అయితే మనము దిండుగా వాడుకోవచ్చు అనమాట. ఈ రజాయిల్ని ఎత్తి పెట్టాల్సిన అవసరమే లేదు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనకైతే మనము ఇలాంటి డ్రెస్సులు వాడుతూ ఉంటాం కదా, మనకు చూడిదార్లకు కానీ వేటికైనా సరే మనం వాడే ప్యాంట్లకు కానీ ఒక్కొక్కసారి ఈ లాడలు అనేది ఊడి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అంటే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిని ఇలా చూడండి, ఇలా ఒక్కొక్కసారి ఒక సైడ్ మొత్తం పోతుంది. దాన్ని మళ్ళీ తీసి పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడైతే ఇంకా కష్టం. కాబట్టి మనము డ్రెస్సు వేసుకునేటప్పటికే ఇలా రెండు కలిపేసి ఇలా ముడి వేసేసేయండి, ఇంకా అస్సలు లోపలికి పోనే పోదనమాట. ఒకవేళ మనకు ఇప్పుడు థ్రెడ్ ఎక్కువగా ఉంది కాబట్టి వేసాము, థ్రెడ్ తక్కువగా ఉన్నప్పుడు అయితే ఇలా మనకి పోకుండా ఉండాలి అంటే మధ్యలో ఉంటుంది కదండి, మిడిల్లో మిడిల్లో దీనిపైన ఇలా కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా పక్కకు అనేది జారిపోదనమాట. అంటే మనం ఒక పక్క లాగినప్పుడు మొత్తం రావడము అలా జరగదనమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే లైటర్ రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. ఇది స్టవ్ పక్కన పెట్టేసి మనం పప్పు తాలింపులు వేసినప్పుడు కానీ, చపాతీలు చేసినప్పుడు కానీ, రోటీ చేసినప్పుడు కానీ దీంట్లోకి మురికంతా పోతుంది. అంటే దీంట్లోకి ఆ జిడ్డు అదంతా పడేసి మనము మనకు ఏది క్లీన్ చేసినా కూడా దీనిపైన పడుతూ ఉంటుంది. ఎందుకంటే స్టవ్ పక్కనే ఉంటుంది కాబట్టి వాటర్ పడుతూ ఉంటాయి, నూనె అవన్నీ పడుతూ ఉంటాయి కాబట్టి బాగా మురికి పట్టేస్తూ ఉంటుంది. దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, అసలు సోప్ కానీ లిక్విడ్ కానీ వాడకుండా అంటే స్టవ్ వెలిగించేసి ఫస్ట్ దీన్ని కొద్దిగా హీట్ చేయండి. ఇలా హీట్ చేయడం వల్ల దీనికి ఉండే జిడ్డు అంతా లూజ్ అయిపోతుంది అనమాట. అంటే దానికి అతుక్కొని ఉండేదంతా లూజ్ అయిపోతుంది. అప్పుడు మనం ఒక టిష్యూ పేపర్ కానీ ఒక క్లాత్ కానీ ఏదైనా సరే, మనకి ఏది ఉంటే అది, క్లాత్ అయినా టిష్యూ పేపర్ అయినా ఏదైనా సరే, మనం ఏం దీనికి లిక్విడ్ కానీ సోప్ కానీ రుద్దాల్సిన అవసరం లేదండి. ఇలా టిష్యూ పేపర్తో ఇలా కనుక ఇలా ప్రెస్ చేస్తూ తుడిచేసినామనుకోండి, ఆ టిష్యూ పేపర్కి మొత్తం వచ్చేస్తుంది అనమాట. దానికి ఉండే జిడ్డు అయినా మురికైనా ఏదైనా సరే నీట్గా వచ్చేస్తుంది, కొత్త దానిలో అయిపోతుందండి లైటరు. ఇలా లోపలి సైడ్ ఏమో ఇలా ఆ టిష్యూ పేపర్ని ఇలా కొద్దిగా చుట్టేసి ఇలా అన్నామనుకోండి, దాని లోపల ఏదైనా పేరుకొని పోయిన మట్టి కానీ ఏదైనా మనం పిండిలు కానీ జొన్న పిండి చపాతీ చేసినప్పుడు కానీ చపాతీ పిండి అలా ఏదైనా దాని లోపలికి పోయినా కూడా ఇలా తీయడం వల్ల నీట్గా వచ్చేస్తుంది అనమాట. లేదంటే టూత్పిక్ ఉపయోగించి కూడా దీంట్లో ఉండే డస్ట్ అంతా తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్నామనుకోండి చూడండి నీట్గా అయిపోతుంది. మనం వెలిగేయడానికి కూడా చాలా బాగా వెలుగుతుంది. ఒక్కొక్కసారి రెండు మూడు సార్లు వెలిగిస్తే కానీ వెలగదనమాట, ఎందుకంటే దీంట్లో అన్నీ అడ్డపడి ఉంటాయి కాబట్టి. ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నామనుకోండి లైటర్ కూడా నీట్గా ఉంటుంది. మనం స్టవ్ దగ్గర వాడేటి ప్రతి ఒక్కటి నీట్గా ఉంటేనే మనకు వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఎయిత్ టిప్ ఏంటంటే చూడండి, మనం నిమ్మకాయలు వాడిన తర్వాత ఇంకా దీన్నైతే జ్యూస్ చేసుకున్న తర్వాత ఇవి ఎందుకు పనికి రావని పడేస్తూ ఉంటాము. వీటి వల్ల చాలా ఉపయోగం అనమాట. అది ఏంటనేది మీకైతే ఇప్పుడు షేర్ చేస్తాను. చూడండి, దీంట్లో మనం ఎంత నీట్గా పిండినా కూడా ఎంతో కొంత రసం అయితే ఉంటుంది. ఇది ఎండిపోయిన తర్వాత కూడా చూడండి ఇలా మనం పిండితే వచ్చేస్తుంది అనమాట. దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే చూడండి, మన ఇంట్లో చపాతీ కర్ర ఉంటుంది కదండి. చపాతీ కర్ర ఒక్కొక్కసారి స్మెల్ వస్తుంటుంది అనమాట. లేదంటే ఒక్కొక్కసారి ఫంగస్ మాదిరి తెల్లగా బూజు మాదిరి వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనకు అది హెల్త్కి మంచిది కాదు. దాన్ని నీట్గా కడిగినా కూడా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా నిమ్మకాయతో కనుక రుద్దేసినామనుకోండి, ఏదైనా క్రిములున్నా చనిపోతాయి. దీంట్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి. తర్వాత ఇది ఫ్లేవర్ కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇలా రుద్దేసుకొని ఒక టిష్యూ పేపర్తో తూడ్చేసినామంటే నీట్గా అయిపోతుంది. అలాగే చపాతీ రుద్దే పలక అంటే జొన్న రొట్టె చపాతీ చేస్తుంటాం కదండి, ఆ పలక కూడా ఇలా అప్పుడప్పుడు మనం నిమ్మకాయలు ఇలా పిండినప్పుడు తొక్కలను పడేయకుండా ఇలా కనుక రుద్దేసుకున్నాం అనుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. మనకి కిచెన్లో ఇలా వేస్ట్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా కనుక మనం నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బూజులు అవి రాకుండా ఉంటాయి, చాలా బాగా ఉంటాయి. ఇది ఆరిన తర్వాత ఒకసారి మనము తడి క్లా పొడి క్లాత్తో తూడ్చేసి మనం ఇంకా చపాతీ రుద్దుకున్న జొన్న రొట్టె చేసుకున్నా కూడా నీట్గా ఉంటాయి. అలా నిమ్మకాయలను వేస్ట్గా పడేసుకోకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇంత ఎండిపోయినా కూడా దీంట్లో రసం ఉంటుంది. అలాగే మనం ఇల్లు తుడిచేటప్పుడు కూడా ఆ నీళ్ళలో ఈ నిమ్మకాయలు వేసుకొని తుడిచినామంటే ఇల్లంతా మంచి సువాసన వస్తుందన్నమాట. అలాగే మనం స్టవ్ గట్టు కానీ స్టవ్ను కానీ ఇలా వేటినైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ ఉప్పలతోటి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆమ్లెట్ వేసిన తర్వాత ఈ కడాయి అంటే ఈ పెన్నెం అనేది కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, బాగా జిడ్డుగా అయిపోయి ఉంటుంది. మనం ఎంత నీట్గా కడిగినా కూడా, మనం సోప్ పెట్టి కడిగినా విమ్ లిక్విడ్ వేసి కడిగినా కొద్దిగా స్మెల్ వస్తుంది. మనం మళ్ళీ వేరేది దీంట్లో చేయాలన్నప్పుడు అదే స్మెల్ వస్తుంది అనమాట, ఆమ్లెట్ వేసిన స్మెల్లే వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మనము ఇప్పుడు వేస్ట్గా పడేసి నిమ్మకాయల్ని వేస్ట్గా పడేయకుండా ఉప్పల్ని ఇలా దీంట్లో ఈ నిమ్మకాయ ఉప్ప పైన కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేసి ఇలా బాగా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల ఈ ఫ్లే ఈ నిమ్మకాయ ఫ్లేవర్ వల్ల ఈ దీంట్లో ఉండే నీచు వాసన, ఎగ్గుది నీచు వాసన వస్తుంది కదండి, ఆ వాసన అంతా పోతుందన్నమాట. మంచి ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుందన్నమాట. ఈ వాసన అంతా పోయి నీట్గా ఉంటుంది. అలాగే మనము ఇప్పుడు బయట రెస్టారెంట్లో భోంచేసినప్పుడు నాన్ వెజ్ ఐటమ్స్ ఏది తిన్నా కూడా మనకు ఖచ్చితంగా ఫింగర్ బౌల్లో ఇలా నిమ్మకాయ వేసి ఇస్తూ ఉంటారు కదండి. ఎందుకంటే మనకి నీచు వాసన రాకుండా చెయ్యి నీట్గా క్లీన్ కావడానికని. అందుకోసం అనేసి మనం ఇవి కూడా నీట్గా కావాలి అంటే ఆమ్లెట్ వేసినప్పుడు ఈ విధంగా మనం లెమన్తో రుద్దేసి తర్వాత ఒకసారి కడిగేసి దీంట్లో గమనించినట్టయితే మీరు కొద్దిగా వేసాను అనమాట నేను విమ్ లిక్విడ్, ఎందుకంటే ఇప్పటికే నీట్గా అయిపోయింది మనం ఉప్పు లెమన్ది రుద్దడం వల్ల. తర్వాత కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి ఇలా రుద్దేసి కడిగేసినామనుకోండి ఇంకా కొత్త దానిలో అయిపోతుందన్నమాట. అసలు నీచు వాసన కానీ ఏ స్మెల్ ఉండకుండా నీట్గా ఉంటుంది. మనం నెక్స్ట్ టైం మళ్ళీ ఏ వంట చేసుకున్నా కూడా దీంట్లో ఆ ఎగ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. చాలామందికి అలా మళ్ళీ స్టవ్ పైన పెట్టినప్పుడు అదే స్మెల్ వస్తుందంటే పడదు కాబట్టి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నారంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బ్రెడ్ తెచ్చుకుంటాం కదా, బ్రెడ్ ప్యాకెట్ను మనం సగం తిన్న తర్వాత బ్రెడ్ ప్యాకెట్ను మామూలుగా అయితే ఇలా చుట్టేసి రబ్బర్ బ్యాండ్ అది వేసి పెడుతూ ఉంటాము. మన దగ్గర రబ్బర్ బ్యాండ్ లేనప్పుడు దీన్ని అలానే పెట్టేసినామంటే దీంట్లోకి చీమలు ఎక్కుతాయి, బొద్దింకలు ఏదైనా పురుగులు కానీ ఎక్కుతాయని భయం ఉంటుంది. అలా కాకుండా ఇలా బాగా రౌండ్గా చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇలా పెట్టేసినామనుకోండి అస్సలు దీంట్లోకి చీమలు కానీ పురుగులు కానీ ఏమీ పోవు అన్నమాట. గాలి కూడా తగలదు. చాలా బ్రెడ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. దీంట్లో చీమలు పట్టకుండా పురుగులు పట్టకుండా ఉంటాయి, నీట్గా ఉంటుందన్నమాట. దీన్ని మళ్ళీ ఎక్కడ పెట్టుకున్నా కూడా మనకి కావాలన్నప్పుడు వాడుకోవచ్చు. అస్సలు దీనికి ఏమన్నా పురుగులు ఎక్కుతాయని భయం ఉండదు. రబ్బర్ బ్యాండ్ కూడా ఏమీ అవసరం లేదనమాట. ఈ విధంగా మనము దీన్ని చుట్టు పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ చూడండి, మనమైతే గోధుమ పిండి కానీ ఏ పిండిలైనా సరే మనం ఇలా ప్యాకెట్స్లో తెచ్చుకున్నప్పుడు మనం ఏం చేస్తామండి, ఇది వాడిన తర్వాత మనకి ఎంత కావాలో అంత వాడిన తర్వాత మన దగ్గర డబ్బాలు ఖాళీ లేనప్పుడు ఇలా చుట్టేసి తర్వాత ఇలా కట్టేసి పెడతామన్నమాట. అంటే ఇలా ముడి వేస్తూ ఉంటాము. ఇలా ఇలాంటివి దీన్ని ముడి తీయాలంటే చాలా ఇబ్బంది అనమాట. ఎందుకంటే ఇలా ముడి వేసినప్పుడు దీన్ని తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఒక సింపుల్ టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను, దాన్ని ఏ విధంగా మనం ముడి వేసుకోవాలి అనేది. మనం ఇలా అయితే ఫస్ట్ చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత ఇంకా దీనికి ముడి వేయాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఇలాంటి క్లిప్స్ ఉంటాయి కదండి, ఇలాంటి క్లిప్ను కనుక పెట్టేసినామనుకోండి, ఇంకా దాంట్లోకి ఏమైనా పోతాయనే టెన్షన్ ఉండదు, పురుగు పడుతుందనే టెన్షన్ ఉండదు. ఎందుకంటే మనకి ఎప్పుడు కావాలిస్తే అప్పుడు ఈజీగా తీసుకొని వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా ఇవండి ఈరోజు టిప్స్. ఈరోజు టిప్స్ అన్నీ మీకు నచ్చాయా అయితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది, ఏ టిప్ మీకు యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you thank you for watching.